Welcome to Smart Teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. A P P S C, T S P S C group one, two, three, ఫోర్కి సంబంధించి వెయ్యికి పైగా టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఈ టెస్ట్ సిరీస్ల కొరకు ప్లే స్టోర్ నుంచి SMART TEACHING APP ని డౌన్లోడ్ చేసుకోండి. నోట్: టెస్ట్ సిరీస్ ఓపెన్ చేయగానే ఇంగ్లీష్ మీడియం ఓపెన్ అవుతుంది. మీడియం దగ్గర తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగులో టెస్ట్ సిరీస్లు అందుబాటులోకి వస్తాయి. ఈ వీడియోలో మనం భారత్ మాల్దీవుల దేశాల మధ్య పోలికల గురించి తెలుసుకుందాం. మ్యాప్, జాతీయ జెండా, రాజధాని న్యూఢిల్లీ, మాలే. స్వాతంత్రము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేను, పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవై ఆరు. అధికార భాష హిందీ. దివేహి. కరెన్సీ రూపాయి, మాల్దీవియన్ రూపియా. విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, మూడు వందల చదరపు కిలోమీటర్లు. జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై ఏడు లక్షల డెబ్బై ఆరు వేలు, ఐదు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు. జనసాంద్రత నాలుగు వందల ముప్పై మూడు, పదిహేడు వందల నలభై ఆరు. జీడిపి మూడు మిలియన్ల నాలుగు వందల పదహారు వేల ఆరు వందల నలభై ఆరు మిలియన్ యుఎస్ డాలర్స్, ఆరు వేల నూట డెబ్బై ఒకటి మిలియన్ యుఎస్ డాలర్స్. సగటు వేతనం రెండు వేల మూడు వందల తొంభై యుఎస్ డాలర్స్, పదివేల ఎనిమిది వందల ఎనభై యుఎస్ డాలర్స్. భారత ప్రధాని నరేంద్ర మోదీ, మాల్దీవియన్ అధ్యక్షుడు మహమ్మద్ ముయుజు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.